అందరికీ నమస్కారం. నా పేరు ప్రణతి. నేను MBBS పూర్తి చేసి హౌస్ సర్జన్గా చేస్తున్నాను. మీరందరూ నన్ను ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తుండొచ్చు, కానీ నేను మీలో కొంతమందిని ఆల్రెడీ చూశాను. నేను లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడ ఉన్నాను, కానీ ఒక విన్నర్గా కాదు, ఒక పార్టిసిపెంట్గా కూడా కాదు. మా నాన్న డాక్టర్ కోటేశ్వరరావు గారు లాస్ట్ ఇయర్ ఇక్కడే ఫస్ట్ ప్రైజ్ తీసుకున్నారు. అప్పుడు మా నాన్న ఇక్కడే నిల్చొని స్పీచ్ ఇస్తుంటే నేను వెనకాల రోస్లో కూర్చొని చూశాను. కరెక్ట్గా 1 ఇయర్కి ఇప్పుడు ఇదే ప్లేస్లో నేను అలా వెనక్కి కూర్చోకుండా మీ అందరి మధ్యలో నిల్చొని మాట్లాడుతున్నాను. దానికి నాకు చాలా ఆనందంగా ఉంది ఈరోజు. అందుకే ఈరోజు నాకు ప్రైజ్ కన్నా చాలా స్పెషల్ డే అని చెప్పొచ్చు. ఈరోజు ఇంత స్పెషల్ అవ్వడానికి ఇంకో రీజన్ కూడా ఉంది. లాస్ట్ ఇయర్ ఇక్కడికి వచ్చేళ్ళాక మా అమ్మ నన్ను అడిగారు, ఈరోజు నీకు అన్నింటికన్నా ఏది నచ్చింది అని ఈ ప్రోగ్రాంలో. అప్పుడు నేను చెప్పాను, అందరూ వారి వారి కథల గురించి మాట్లాడడం, వాళ్ళ రైటింగ్ ఎక్స్పీరియన్స్ గురించి చెప్పడం నాకు చాలా నచ్చాయని చెప్పాను. ఇప్పుడు అదే ఇష్టాగోష్ఠిలో నేను కూడా ఉంటానని ఆ రోజు నాకు తెలీదు, కానీ చాలా బలంగా కోరుకున్నాను అనుకుంటా. అందుకే ఇంకా ఈ కాంపిటీషన్కి 10 డేసే డెడ్ లైన్ ఉందని తెలిసినా అప్పుడు నా ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ అవుతున్నాయి. అవి అయిపోయాక అప్పటికప్పుడు నేను రాసి సబ్మిట్ చేయడం జరిగింది. ఇప్పుడు దానికే ప్రైజ్ వచ్చి మా అమ్మకి చెప్పిన అదే ఇష్టాగోష్ఠిలో నేను కూడా మాట్లాడుతున్నాను. అందుకే ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకా నా కథ సంధ్యావందనం గురించి టూకీగా చెప్తాను. ఇది ఒక లవ్ స్టోరీ, కానీ అందరూ ఊహించే లవ్ స్టోరీ కాదు. కాస్త కొత్తగా కొంచెం ఆలోచింపచేసేదిగా ఉంటుంది. ఈ కథలో ఎలిమెంట్స్కి చాలా ఇన్స్పిరేషన్స్ ఉన్నాయి. ఒకటి మా పెద్దనాన్నగారి చిన్నప్పుడు జరిగింది. అప్పుడు ఒక తెలుగు మాస్టర్ మా నాన్నకి చెప్పిన మాటలు, ఇంకా రోజు వీళ్ళు మా అమ్మ నాన్న భగవద్గీతలో చదువుకొని శ్లోకాల భావాలు, మా నాన్న ఆయన ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో ముఖ్యంగా గర్ల్స్కి పర్సనాలిటీ డెవలప్మెంట్ చెప్పేటప్పుడు చెప్పే కొన్ని మాటలు అన్నీ కలిపిన రాసిన కథే సంధ్యావందనం. సో దీనికి ప్రైజ్ వచ్చింది కాబట్టి జడ్జెస్కి నచ్చిందని అర్థమైంది. చదివినప్పుడు మీ అందరికి కూడా ఒక చక్కటి అనుభూతి కలుగుతుందని ఆశిస్తున్నాను. నెక్స్ట్ నా రైటింగ్ జర్నీ ఎలా స్టార్ట్ అయిందంటే, కోవిడ్ హాలిడేస్లో నేను ఆన్లైన్లో కొన్ని రైటింగ్ ప్లాట్ఫామ్స్లో ఇంగ్లీష్లో పోయమ్స్, స్టోరీస్ అలా రాసేదాన్ని. అవి చూసిన ఒక పబ్లికేషన్ హౌస్ వాళ్ళు వాళ్ళకి నచ్చాయని చెప్పి వాళ్ళ బుక్స్లో కోఆథర్గా రాయమని నన్ను అడిగారు. అలా అప్పటి వరకు ఇలాంటివి ఉంటాయని నాకు తెలీదు. అలా స్టార్ట్ అయిన నా రైటింగ్ జర్నీ ఇంగ్లీష్లోని కొన్ని ఆన్లైన్ కాంపిటీషన్స్, కొన్ని బుక్స్లో కో ఆథర్గా రాయడం జరిగింది. నేను రాసిన కొన్నే మా నాన్న గ్రూప్లో షేర్ చేశారు ఇండైరెక్ట్గా నన్ను పరిచయం చేయడానికి ఈ వీక్, లాస్ట్ వీక్. అవన్నీ ఇంగ్లీష్లో, తెలుగులో రాయడం మాత్రం ఇదే ఫస్ట్ టైం. దీనికి ప్రైజ్ రావడం చాలా హ్యాపీగా ఉంది. అండ్ నాకు ఇన్స్పిరేషన్ అయిన అందరికీ thanks. ఒకటి, నా రైటింగ్ జర్నీకి డైరెక్ట్గాను ఇండైరెక్ట్గాను కారణమైన మా నాన్నగారికి, ఈ జర్నీలో నన్ను ప్రోత్సహిస్తూ వస్తున్న మా అమ్మకి, మా చెల్లికి, అలాగే మీ రచనలతో ఇక్కడ ఉన్న సమాజాన్ని ఇంకా మంచిగా గొప్పగా తీర్చిదిద్దుతున్న ఇక్కడ ఉన్న అందరి రచయితలకు, ఇలాంటి రచయితలందరికీ ఒక మంచి ప్లాట్ఫామ్ ఇచ్చిన ముల్కనూరు సాహితీ పీఠం వారికి, నమస్తే తెలంగాణ వారికి ధన్యవాదాలు.